అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు శుభవార్త అందుతుంది. మీరు పేదవాళ్ళని మిమ్మల్ని వదిలిపోయిన స్త్రీ ఈ రోజు అభివృద్ధి మరియు దాన గుణం చూసి మళ్ళీ మీ కాళ్ళ వద్దకు రావడం ఖాయం. స్నేహితులు, కుటుంబ సభ్యులు మీకు మీ సమయంలో చాలా భాగం వరకు ఈరోజు మీతో గడిపే ప్రయత్నాలు చేస్తారు. ఎవరినో కలిసేందుకు ఈరోజు మీరు వేసుకున్నటువంటి ప్లాన్ కాస్త మీ జీవిత భాగస్వామి ఆరోగ్యం బాగా లేకపోవడం వల్ల సాగదు. మీ యొక్క వ్యక్తిత్వ పరంగా మీరు ఎక్కువ మందిని కలుసుకోవడం ఉంది. మీ కొరకు మీరు సమయాన్ని పొందలేకపోవడం వల్ల మీరు నిరాశకు గురవుతారు. మీ ప్రియమైన వ్యక్తితో సంబంధాలు హాయిగా గడిచిపోతుంటే దానికి ప్రమాదం తెస్తాయి. మీరు ఏదైనా శారీరక వ్యాధితో బాధపడుతూ ఉంటే ఇంకా కొంచెం ఇబ్బంది అనేది పెరగవచ్చు. మీరు ప్రతి విషయంలో తల్లిదండ్రుల నుంచి సంతోషకరమైన మద్దతు పొందుతారు. మీరు అనవసరమైనటువంటి ఖర్చులను మీరు ఈరోజు నివారించాల్సి ఉంటుంది. ఈరోజు ప్రైవేటు సంస్థల వారికి, రిప్రజెంటేటివ్లకు పనిభారం వల్ల ఆరోగ్యంలో చికాకులు ఎదుర్కొనక తప్పదు. ఈ రోజు మరి చూసినట్లయితే హోటల్, క్యాటరింగ్ పనివారులకు పురోభివృద్ధి, ఆరోగ్యం బాగుపడుతుంది. కుటుంబ సభ్యుల సరదా తత్వం వల్ల ఇంట్లో సంతోషకర వాతావరణం అయితే ఏర్పడుతుంది. ఈరోజు చాలా బాగుపడే లక్షణాలు కనిపిస్తున్నాయి. కొద్దిగా ఆధ్యాత్మికత చింతన కూడా పెరుగుతుంది. సోదర వైరం కలగకుండా చూసుకోవాలి. సమాజంలో గౌరవ మర్యాదలు లభిస్తాయి. జీవిత భాగస్వామితో కలిసి వస్త్రాభరణాలు కొనుగోలు చేస్తారు. పిల్లలు వృద్ధిలోనికి వస్తారు. ఇష్టమైన బంధువులతోటి శుభకార్యాల్లో పాల్గొంటారు. ఉద్యోగులకు స్థానచలనం ఉంటుంది. ఈ రోజు మరి చూసినట్లయితే మరి ప్రయాణాల్లో ఆటంకాలు అయితే తప్పవు. ప్రత్యర్థులు అనుకూలంగా మారి సహకరిస్తారు. విద్యార్థులకు కొత్త విద్యా అవకాశాలు లభిస్తాయి. గణపతికి అర్చన చే చేయడం వల్ల ఆదాయ వనరుల నుండి ఆదాయం అందుతుంది. ఖర్చులు మీరే పెంచడం గురించి మీరు మీరేం ఆలోచిస్తున్నారో జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పటికీ మీరు వారికి భయపడకూడదు. ఎవరికి కూడా ఏదైనా శారీరక బాధలు జరుగుతుంటే అవి ఈ రోజు చాలా దూరంగా ఉంటాయి. అనవసరమైనటువంటి ప్రయాణాన్ని వాయిదా వేస్తే మంచిది. మనసు పగటిపూట నిరుత్సాహంగా ఉంటుంది. లక్కీ సంఖ్య ఇరవై ఐదు, లక్కీ కలర్ అయితే ఆకాశ నీలం. ఇంకా పరిహారంలో చూసినట్లయితే రాఘవేంద్ర స్వామి ఆలయ దర్శనం చేసుకుంట ద్వారా అక్కడ ఉన్నటువంటి పేదలకు మీ అన్నదానం చేయడం ద్వారా మీ దోషాలు పరిహారం అవుతాయి. శుభప్రదంగా అయితే మీకు ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.